నమస్తే, 4U Dream House Consultant YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ శివ. ఈరోజు మీకోసం luxury 4 BHK flat సేల్కి తీసుకురావడం అయితే జరిగింది. లొకేషన్ చూస్తే కనుక మీకు చందానగర్ అండి. ప్రైమ్ లొకేషన్లో 4 BHK కావాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ అసలు మిస్ చేసుకోకండి. అలాగే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాపర్టీ డీటెయిల్స్కి వెళ్తే కనుక ఈ అపార్ట్మెంట్ది టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మీకు 1400 స్క్వేర్ యార్డ్స్ అనేది ఉంటుంది. టోటల్ ఫ్లోర్ విషయానికి వస్తే మీకు సెల్లార్ ప్లస్ స్టిల్ట్ ప్లస్ 5 అనేది ఉంటుందన్నమాట. ఈచ్ ఫ్లోర్లో మీకు 3 పోర్షన్స్ అనేది ఉంటుంది. టోటల్ ఫ్లాట్ విషయానికి వస్తే 15 ఫ్లాట్స్ అనేది ఉంటుంది టోటల్గా మీకు. ఎస్ఎఫ్టీ విషయానికి వస్తే మీకు 2351, 2351 SFT అనేది ఇస్తున్నారు. అలాగే యూడిఎస్ విషయానికి వస్తే కనుక మీకు 88 స్క్వేర్ యార్డ్స్ అనేది ఇస్తున్నారు. 88 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ అనేది ఇస్తున్నారు అనమాట. ఫిఫ్త్ ఫ్లోర్లో అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వీడియో మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది, అక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి ఓనర్ ప్రైస్ వచ్చేసి పర్ ఎస్ఎఫ్టీకి 7500, 7500 అనమాట. స్లైట్లీ నెగోషియబుల్ ప్రైస్ అండి. Thank you for watching 4U Dream House Consultant.